BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బదిలీలకు సంబంధించినటువంటి జీవోను అలాగే గెజిట్ నోటిఫికేషన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు విడుదల చేయడం జరిగింది. మరి ఈ జీవో విడుదలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బదిలీల ప్రక్రియ అనేది ప్రారంభమైనట్టు ఇక్కడ మనకు అర్థమవుతోంది. ఇక ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు ఈ బదిలీల ప్రక్రియనంతా కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం గైడ్ లైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. A P employees transfers guideline schedule released. A P ఉద్యోగుల సాధారణ బదిలీల షెడ్యూల్ మరియు మార్గదర్శకాలతో ఉత్తర్వులు. G O M S number seventy five August seventeen twenty twenty four dated G O విడుదల. మరి ఈ బదిలీల్లో ఉపాధ్యాయులు మరియు వైద్య వృత్తికి సంబంధించినటువంటి వారు ఉండరు, వీరు తప్ప మిగిలిన వారు మరి ఈ బదిలీల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక పాత పదమూడు జిల్లాల ప్రతిపాదికన బదిలీలు అనేవి ఉండబోతున్నాయి. ఇక జూలై ముప్పై ఒకటి నాటికి ఒకే స్టేషన్ లేదా గ్రామం, పట్టణం, నగరంలో గరిష్టంగా ఐదేళ్లు అయితే తప్పనిసరిగా బదిలీ. మిగతా అందరూ జీరో సర్వీస్ పై రిక్వెస్ట్ బదిలీకి అర్హులు. ఉద్యోగ సంఘాల నేతలకు బదిలీ ఒకే స్థానంలో తొమ్మిదేళ్ల వరకు మినహాయింపు. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు బదిలీలపై నిషేధం ఎత్తివేత. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరల బదిలీలపై నిషేధం. కాబట్టి మరి ఆగస్టు పంతొమ్మిది నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీల మధ్యలోని బదిలీల ప్రక్రియ అనేది పూర్తి కాబోతోంది. ఇక ఎవరైతే ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని ఉన్నారో అటువంటి వారు తప్పనిసరిగా బదిలీ కావాల్సిన అవసరం ఉంటుంది. వారు ఉన్నటువంటి ప్రాంతంలో జూలై ముప్పై ఒకటవ తేదీ నాటికి మరి ఐదేళ్ల సర్వీస్ పూర్తయింటే తప్పనిసరిగా బదిలీ కావాలి. అలా కాకుండా మరి ఐదేళ్ల లోపు సర్వీస్ ఉన్నట్టయితే వారు మరి జీరో సర్వీస్ పై రిక్వెస్ట్ బదిలీకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా మరి ఈ బదిలీలకు అర్హులే అంటూ ప్రభుత్వం మరి జీవోలో విడుదల చేయడం జరిగింది. ఒకసారి మనం జీవో మరియు గెజిట్ అనే దాన్ని పరిశీలించినట్లయితే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాజపత్రం, అనగా ఆంధ్రప్రదేశ్ గెజిట్ లో కూడా మరి ఈ రోజు దీనికి సంబంధించినటువంటి వివరాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పబ్లిష్ చేసింది. అలాగే జీవోను కూడా ప్రభుత్వం ఈ రోజు విడుదల చేయడం జరిగింది. ఆ జీవోని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ అంటూ public services human resources transfers and postings of employees guidelines అంటూ మరి ఆగస్ట్ పదిహేడు అంటే ఈ రోజు విడుదల చేయడం జరిగింది. మరి ఈ జీవోలో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ ఉన్నాయి. మరి ఎవరైతే బదిలీలకు అర్హులు అని అనుకుంటున్నారో, మరి బదిలీలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలని అనుకుంటున్నారో అటువంటి వారు మరి ఈ జీవోను మొత్తం పూర్తిగా చదివినట్టయితే మరి ఈ బదిలీల మీద మీకు పూర్తి అవగాహన రావడం జరుగుతుంది. మరి ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం మనం చూసినట్లయితే ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మరి ఈ ట్రాన్స్ఫర్స్ అన్నింటినీ కూడా పూర్తి చేయండి అంటూ ప్రభుత్వం ఇందులో పేర్కొనడం జరిగింది. కానీ దీంట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు మాత్రం మినహాయింపు ఇచ్చినట్టు ఇక్కడ కనిపిస్తుంది. మరి వీరికి సెప్టెంబర్ ఐదు నుంచి పదహైదవ తేదీల మధ్యలో మరి బ్యాన్ అనేది వీటికి రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ బదిలీలలో ఏ ఏ డిపార్ట్మెంట్స్ అనేవి పాల్గొనబోతున్నాయి? All the cadres which have public interface in their regular duties at field or H H level of the following departments shall be considered for transfers under these orders అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే పబ్లిక్ తో ఎక్కువగా ప్రజలతో సంబంధం ఉన్నటువంటి వారికి మరి ఈ బదిలీలో అవకాశం కల్పించడం జరిగింది అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. మరి ప్రజలతో ఎక్కువగా సంబంధాలు ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ ఏవి, మరి ఈ బదిలీలకు ఏ డిపార్ట్మెంట్స్ అర్హులు అనే విషయాన్ని ఇందులో క్లియర్ గా ఇచ్చారు. ఫస్ట్ రెవెన్యూ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించి, తర్వాత Panchayati Raj and rural development including SERP, municipal administration and urban development కి సంబంధించి, తర్వాత జీవీ GVWV అండ్ VSWS అంటే గ్రామ మరియు వార్డు సచివాలయాలు మరియు విలేజ్ సచివాలయాలు ఇక్కడ నాలుగో పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఇక సివిల్ సప్లైస్, తర్వాత mining and geology, engineering staff in all departments, తర్వాత ఎండోమెంట్స్, తర్వాత ట్రాన్స్పోర్ట్, ఇక next E F S and T, industries, energy, stamps and registration, commercial taxes, excise department వీరందరికీ కూడా మరి ఈ బదిలీల్లో అవకాశం కల్పించడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ టోటల్ గా పదహైదు డిపార్ట్మెంట్ ఇచ్చారు. ఈ పదహైదు డిపార్ట్మెంట్లకు బదిలీలు అనేవి ఉండబోతున్నాయి. ఇక principles for transfers and postings అంటూ దీనికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకు ఐదు సంవత్సరాల కంటిన్యూస్ స్టే అంటే కంటిన్యూస్ పీరియడ్ అనేది ఉన్నట్టయితే అటువంటి వారికి కంపల్సరీగా మరి ఈ ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. అలా కాకుండా ఫైవ్ ఇయర్స్ అనేది కంప్లీట్ కానటువంటి వారు అయితే వారు పర్సనల్ రిక్వెస్ట్ మీద, అంటే వారికి ఒకవేళ దీంట్లో ట్రాన్స్ఫర్ కావాలి అని అనుకుంటే వారు మరి పర్సనల్ రిక్వెస్ట్ మీద ఈ ట్రాన్స్ఫర్స్ లో అప్లై చేసుకోవచ్చు. అటువంటి వారికి మరి ఈ బదిలీల్లో అవకాశం కల్పించడం జరుగుతుంది. ఐదు సంవత్సరాలు దాటి ఉంటే కంపల్సరీగా ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఐదు సంవత్సరాల లోపు ఉంటే వారికి ఆప్షనల్ గా మరి పర్సనల్ రిక్వెస్ట్ మీద ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటాయనే విషయాన్ని ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మొన్న ఎలక్షన్స్ ముందు ఎలక్షన్ కమిషన్ కొద్ది మందిని మరి ఎలక్షన్ ప్రక్రియ సజావుగా సాగడానికి కొద్ది మందిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు పేర్కొన్నటువంటి డిపార్ట్మెంట్ లో కొద్ది మందిని ట్రాన్స్ఫర్ చేసి మరలా ఇప్పుడు తిరిగి వారి స్థానంలో వారిని మరలా నియమించడం జరిగింది. మరి ఇందులో ఎవరైతే మరి ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేసి మరలా తిరిగా తిరిగి వారి యొక్క ఒరిజినల్ స్టేషన్స్ లో మరి వారిని అపాయింట్ చేసిందో మరి అటువంటి ట్రాన్స్ఫర్ ను దీనికి కన్సిడర్ చేయము అనే విషయాన్ని ఇందులో క్లియర్ కట్ గా పేర్కొన్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ట్రాన్స్ఫర్స్ ను ఇందులో పరిగణించరు, దాన్ని మరి సర్వీస్ గానే తీసుకుంటారు అనే విషయాన్ని ఇందులో క్లియర్ కట్ గా పేర్కొన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక ఈ ట్రాన్స్ఫర్స్ లో వీరికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అంటూ కొన్ని కేటగిరీస్ ఇవ్వడం జరిగింది. వారు ఎవరు అంటే విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్, అలాగే employees having mentally challenged children and seeking a transfer to a station where relevant medical facilities are available. మరి మెంటలీ ఛాలెంజ్ చిల్డ్రన్ ఉన్నటువంటి వారికి, employees who worked for more than two years in tribal area, tribal ఏరియాలో రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ పనిచేసినటువంటి వారికి, మరి నలభై శాతం కంటే ఎక్కువ డిసేబిలిటీ ఉన్నటువంటి వారికి, మరి తర్వాత employee seeking transfer on medical grounds, medical grounds మీద ట్రాన్స్ఫర్ కావాలనుకునేటటువంటి వారు, pertaining to self or spouse or dependent children on account of chronic diseases such as cancer, open heart operations, neurosurgery, kidney transplantation etcetera to stations where such facilities are available. Next female employees who are widows, మరి వితంతువులు కూడా ఇందులో ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అపాయింటెడ్ ఆన్ కాంపెన్షియేట్ గ్రౌండ్స్ అంటూ ఇందులో పేర్కొనడం జరిగింది. ఇక next visually challenged employees are exempted from transfers అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అంటే పైన పేర్కొన్నటువంటి కేటగిరీస్ వారందరికీ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మరి విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ కి ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది ట్రాన్స్ఫర్స్ నుంచి అనేది ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వారు ఒకవేళ ట్రాన్స్ఫర్ కావాలి అనుకుంటే వారి యొక్క స్పెషల్ రిక్వెస్ట్ ను మరి ఆమోదించి వారికి కూడా ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరుగుతుంది. వారంతకు వారు మరి కోరితే ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరుగుతుంది తప్ప మరి కంపల్సరీగా విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ కి అయితే ట్రాన్స్ఫర్స్ అనేది ఉండదు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇన్ కేస్ ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వారికి మరి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలను కేటాయించడానికి ప్రయత్నిస్తారు అనే విషయాన్ని కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. All transfers effected under these guidelines, including the employees who exercise the options of preferred stations, shall be treated as request transfer the purpose of sanction of T T A and other transfer benefits అంటూ ఇవ్వడం జరిగింది. Employees shall invariably be transferred from their existing stations on promotion unless no such promotion post exists at a different station. All vacancies in the notified agencies area shall be filled first before filling post in the non I T D A area. First I T D A ఏరియాలోనే పోస్టులు ఫిల్ చేయాలి, తర్వాత నాన్ ఐటీడీఏలో ఏరియాలో పోస్టులు ఫిల్ చేసే విధంగా మరి ఇవ్వాలి అంటూ ఇక్కడ పేర్కొన్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక the employees local cadre, zonal cadre working I T D A areas for more than two years may be transferred to the stations of their choice subject to fulfillment of conditions stipulated in these orders.
Giving the due preference to the inter seniority among the employees working in these areas అంటూ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రెండు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఐటీడీఏ ఏరియాస్ లో పనిచేసే వారికి కూడా మరి ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటాయనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. ఇక ఐటీడీఏ ఏరియాకు సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ మరిన్ని వివరాలు ఉన్నాయి, వీటిని క్లియర్ గా చూసుకోండి. ఇక procedure for transfer and postings అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రొసీజర్ అనేది కూడా ఇక్కడ క్లియర్ కట్ గా ఇదే జీవోలో ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీజర్ అంతా మీరు క్లియర్ గా చూసుకున్నట్టయితే ఏ విధంగా మరి ట్రాన్స్ఫర్స్ అనేవి నిర్వహించబోతున్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇక next, departments which have unique operational system may devise their own transfer guidelines relevant to their department subject to the condition that such guidelines are not contrary to these guidelines అంటూ ఇవ్వడం జరిగింది. టోటల్ గా మరి ఈ జీవోలో ఈ ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. మరి ఈ ట్రాన్స్ఫర్స్ జీవోలో ఉన్నటువంటి పూర్తి వివరాలు చూసుకుంటే మరి ఈ ట్రాన్స్ఫర్స్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ గెజిట్ లో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. మరి ఇది ఆంధ్రప్రదేశ్లో బదిలీలకు సంబంధించిన జీవోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.